దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునుగాక. 2025వ సంవత్సరం శ్రమల అధ్యయనం 12వ రోజు అనగా ఆదివారం. ఈ దిన ధ్యాన అంశం పరార్ధశ్రమ. యెషయా గ్రంథం 53వ అధ్యాయం, లూకాసువార్త 22వ అధ్యాయం 63, 65 వచనాలు. గారిబాల్డి ఇటలీ దేశపు స్వాతంత్రము కొరకు జరిగే యుద్ధానికి నాయకత్వం వహిస్తున్నాడు. ఒకరోజు ఒక గ్రామములో యువకులతో మాట్లాడుతూ మాతృదేశ స్వాతంత్రం కొరకు తరలిరమ్మని పిలుపునిచ్చాడు. అక్కడ నిలిచిన గుంపులో ఒకడు, మేము యుద్ధములో పాల్గొంటే మాకేం వస్తుందని ప్రశ్నించాడు. గారిబాల్డి వెంటనే గాయాలు, దెబ్బలు, కన్నీళ్లు, రక్తం, మరణము కూడా సంభవింపవచ్చు, కానీ నీ దేశం దాస్య విముక్తమవుతుంది అని జవాబిచ్చాడు. గారిబాల్డి వెనుక వందలాది మంది యువకులు చేరారు. ఒక ఉన్నత ఆశయం కోసం లేదా ఒక ఉన్నతమైన వ్యక్తి కోసం ప్రజలు త్యాగాలు చేయడం చూస్తాం. శ్రమపడినా, ప్రాణాలు వదిలినా తమ పేరు చరిత్రలో చిరస్థాయిగా నిలుస్తుందని మరికొందరు ఆశపడతారు. గొప్ప ఆశయాల కోసం త్యాగాలు చేయడానికి కొందరు సిద్ధపడితే, మంచివారి కోసం శ్రమలు పడడానికి చాలా తక్కువ మంది సిద్ధపడతారు. కానీ చెడ్డవారి కోసం శ్రమలు పడడం మనం ఎక్కడ వినము. యేసుక్రీస్తు జీవితం ఇతరుల కోసం, ఆయన పుట్టుక, జీవితం, మరణం అన్నీ ఇతరుల కోసమే. మంచివాని కొరకు నొకడు మరణ ముందుటరుదుగా అంకితమగు ప్రేమ చేత మంచి గాయం నొందినావు. పాపం ఎరుగని ఆయనకు దేవుడు మన పాపశిక్ష విధించాడు. ఆయన మన కోసం మరణించాక పూర్వం మనం భక్తిహీనులముగాను పాపులముగాను ఆయనకు శత్రువులుగాను ఉన్నాం. రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 6-10 వచనాలు. ఆయన తన శ్రమలు మరణము ద్వారా మనను దేవునితో సమాధానపరిచాడు. ఇది ఎంత ఉన్నతమైన ప్రేమ! మరణము కంటే బలమైన ప్రేమ అంటే ఇదే. మనుషులు తమ పాప భారం మోయడానికి వచ్చిన దైవకుమారుని తృణీకరించారు, ఆయనను విసర్జించారు. ఆయన శ్రమలు గాయాలు పొందాడు. ఆయనను నలుగుగొట్టారు. అన్యాయపు అక్రమము లేని వ్యక్తిని శిక్షించడం యెహోవాకు ఇష్టమైనదని చదివినప్పుడు విస్తుపోతాం. యెషయా గ్రంథం 53వ అధ్యాయం 10వ వచనం. న్యాయమూర్తి ఆయన దేవుడు ఇంత అన్యాయముగా ప్రవర్తించాడా అని ఆశ్చర్యపోతాం. ఆ తరువాత మన అతిక్రమ క్రియలు, మన దోషాలు, మన పాపాలకు రావలసిన శిక్షను ఆ దేవుడు ఆయనపై వేశాడని తెలుసుకున్నప్పుడు నిర్గుంతపోతాం. ఆ వెనుక వినమ్రులమవుతాం. మనము అనుభవించే రక్షణ విడుదల వెనుక ఎంతటి వెల చెల్లించబడిందో ఒక్కసారి మనం గ్రహిస్తే మన క్రైస్తవ జీవితాన్ని తేలికగా తీసుకోగలమా? అతన్ని నలుగగొట్టుటకు యెహోవాకు ఇష్టమాయెను. ఆయన అతనికి వ్యాధి కలుగజేసెను. అతడు తన్ను తానే అపరాధ పరిహార్థ బలి చేయగా అతని సంతానం చూచును. అతడు తనకు కలిగిన వేదనను చూచి తృప్తి నొందును. నీతిమంతుడైన నా సేవకుడు జనుల దోషములను భరించి తనకున్న అనుభవ జ్ఞానము చేత అనేకులను నిర్దోషులనుగా చేయును. ఏలయనగా మరణము నొందునట్లు అతడు తన ప్రాణము దారపోసెను. అతిక్రమము చేయువారిలో ఎంచబడిన వాడాయెను. తిరుగుబాటు చేసిన వారిని గూర్చి విజ్ఞాపనము చేసెను. యెషయా గ్రంథం 53వ అధ్యాయం 10-12 చరణాలు, 10-12 వచనాలు. ఆయన బలహీను నుండి వలె నిరాశలో నిస్పృహలో తనను తాను బాధపడేందుకు అప్పగించుకోలేదు. దేవుని చిత్తం గనుక అయిష్టముగా ఒప్పుకోలేదు గాని ఉద్దేశపూర్వకముగా సంతోషముగా అంగీకరించాడు. తనపై కురుస్తున్న తప్పుడు ఆరోపణల జడివానుకును జవాబివ్వలేదు. మౌనముగా తనపై జరిగే హింసను అంగీకరించి తద్వారా ఇతరులకు ఆశీర్వాదాలు పంచి ఇచ్చాడు. ఈ పరార్థ శ్రమ క్రైస్తవ జీవిత పరమార్థం. క్రీస్తు మనకు నిర్దేశించిన మార్గం. మన జీవితాలు ఇతరుల రక్షణ కోసం అంకితము కావాలి. క్రీస్తు శిలువలో ఇతరుల కోసం పొందిన మరణాన్ని ప్రతి ఒక్కరికి తెలియజేయాలి. మానవులు హీనులై పాపులై దైవానికి దూరులై బ్రతుకుపై ఆశవీడి పాపభావం మోయలేక సొమ్మసిల్లిరి. దైవతనయుడు గుండె కదిలి ధీరుడై వీరుడై జన ఆజ్ఞాదారుడై ధర పరుగుదెంచి సిలువ మోసెను, మానవులను రక్షించెను. పరమతండ్రి ప్రియదేవ, మా స్థానములో నువ్వు శ్రమలు పడి మరణించినందుకు మీకు స్తోత్రాలు, వందనాలు. నీ ప్రేమ, మీ కృప యందు వినమ్రులమై నీ ముందు సాగిలపడుచున్నాం. తండ్రితో సహవాసాన్ని మాకు సంపాదించినందుకు మీకు స్తోత్రాలు, వందనాలు. నీ ప్రేమను, నీవు చేసిన బలియాగాన్ని ఇతరులకు తెలియజేయడానికి సహాయము చేయమని యేసయ్య నామమున అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్.